బీజేపీ పార్టీకి స్వతంత్ర సమరయోధులంటే లెక్కేలేదని పులివెందుల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మూలం ధ్రువ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. పులివెందుల పట్టణంలోని స్థానిక పూలంగళ్ళ సర్కిల్లో జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ కరపత్రాలను ఆయన ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బాబా సాహెబ్ అంబేద్కర్కు జరిగిన అవమానాన్ని భారతదేశం సహించదని అన్నారు. భారతదేశ ప్రజలకు అమిత్ షా భేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఈరోజు ఏఐసిసి ఏపీసీసీ పిలుపు మేరకు పులివెందుల నియోజకవర్గంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాము చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కరపత్రాలు పంచడం జరిగింది, రాజ్యాంగంలోని ఒక పత్రాన్ని. ఇదంతా ఎందుకు జరిగిందంటే, మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు దేవుణ్ణి నమ్మితే కనీసం వరమైన ఇస్తాడు, అంబేద్కర్ను నమ్మితే ఏమిస్తాడనే ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ అంబేద్కర్ను అంబేద్కర్పై ఆ వ్యాఖ్యలు చేయడం అంటే యావత్ భారత్ ప్రపంచానికి ఎద్దేవా చేయడం అని మేము భావిస్తున్నాము. ఈ పార్టీ మతాల పార్టీ, మత కళ్ళ పార్టీ. వీళ్ళు ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ఏ ఏ రాష్ట్రంలో ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడికి వచ్చి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చులు పెట్టి ఓట్లు దన్నుకొని పోతున్నారు తప్ప, ఇదే అంబేద్కర్ గారు ఎలక్షన్లప్పుడు వాడుకున్నారు, అంబేద్కర్ పేరుగా చెప్పుకొని వాడుకున్నారు. ఈ బుద్ధి ఏమైపోయింది? అంబేద్కర్ని విమర్శించే స్థాయి నీదే అమిత్ షా అని క్వశ్చన్ చేస్తున్నాం. అంబే అంబేద్కర్ భావజాలాలతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దేశం సస్యమలంగా ఉందంటే రాజ్యాంగంలో రాజ్యాంగం రచించిన అంబేద్కర్ భావజాలాలతోనే మనం చెప్పే మేము చెప్పేదానికి గర్వపడుతున్నాం. అంబేద్కర్ అలాంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తిని విమర్శించే స్థాయి ఎన్నాటికి లేదు అమిత్ షా గారు మీకు అని హెచ్చరిస్తున్నాం. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, అమిత్ షా గారు యావత్తుగా యావత్ ఇండియా మొత్తం ప్రజానీకానికి క్షమాపణ చెప్తూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తన కేంద్ర మంత్రివర్గంలోని అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క మా యొక్క వివ ప్రోగ్రామ్ను మరింత ముందుకు తీసుకుపోతాం. ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో అయితేనేమి, A P C C media cell chairman Tulasireddy గారి సహకారంతో అయితేనేమి, డిసిసి ప్రెసిడెంట్ జిల్లా జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి గారి ఆధ్వర్యంలో ముందుకు ఇంకా తీసుకుపోతాం. ఈరోజు పులివెందుల మండలాధ్యక్షుడు అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇంకా దీన్ని ముందుకు విస్తృతంగా తీసుకుపోయి ప్రజలలోకి అంబేద్కర్ భావజాలాన్ని తీసుకుపోవడమే మా లక్ష్యం, బీజేపీని గద్దె దింపడమే మా లక్ష్యం అని చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై భీమ్, జై జై సంవిధాన్.